మహాశివరాత్రి రోజున ఉపవాసం చేయడం వల్ల అనేక ఆధ్యాత్మిక, ఆరోగ్య మరియు ఇతర లాభాలు ఉంటాయని పురాణాలు, పండితులు చెబుతున్నారు. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ఉపవాసం చేస్తూ శివుడిని భక్తితో పూజించడం వల్ల గత జన్మల పాపాల నుండి విముక్తి కలగడం, పుణ్యపీటలు పొందడం జరుగుతుందని నమ్మకం. శివుని అండవల్ల శాంతి, శక్తి, సంతోషం, కీర్తి వంటి ఫలితాలు వస్తాయని విశ్వాసం. సాధించలేని కోరికలు కూడా నెరవేర్చగలిగే శక్తి ఉపవాసానికి ఉందని పండితులు చెబుతున్నారు. ఆరోగ్య ప్రయోజనాలు. ఉపవాసం ద్వారా శరీరానికి డిటాక్స్, శామ్లోలిత్యం కలుగుతుంది. నిద్రలేక రాత్రంతా జాగరణ చేయడం వల్ల ఫోకస్ పెరగడం, ధ్యానశక్తి తేజోమయం అవుతుంది. ఉపవాసం మానసిక నియంత్రణ, ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. సామాజిక కుటుంబ ప్రయోజనాలు. వివాహిత స్త్రీలకు అదృష్టం, సద్భాగ్యం కలుగుతుందని, కుటుంబ సంపద, సుఖసంతోషాలు పెరుగుతాయని చెబుతున్నారు. ఉపవాసం ఆధారంగా శివుని పూజలకు, ఆలయ కార్యక్రమాలకు పాల్గొనడం వల్ల సమాజంలో మంచి భావన పెరుగుతుంది. పూజ పద్ధతులు. పండ్లు, నీరు, సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటూ ఉపవాసం చేయడం. శివుడి నామస్మరణ, అభిషేకం, బిల్వపత్రపు అర్చన, రుద్రాభిషేకం చేయడం ముఖ్యమైనది. రాత్రంతా జాగరణ చేస్తూ శివపూజలు, భజనలు నిర్వహించడం విద్యాధనం, ఆరోగ్యాన్ని ఆకర్షిస్తుందని విశ్వాసం. ఈ ప్రయోజనాలన్నీ పురాణాలు, శైవ గ్రంథాలలో పేర్కొనబడ్డవి. మహాశివరాత్రి ఉపవాసం జీవితాన్ని పునీతం చేసే పవిత్ర ఆచారంగా భావించబడుతుంది.
మహాశివరాత్రి రోజున యథావిధిగా మీ యొక్క రోజువారీ నియమాలు పాటించాలి. మరియు ఉపవాసం సందర్భంగా రోజు మొత్తం ఎటువంటి ఆహారం తీసుకోవద్దు. రోజులో నీరు తాగవచ్చు, పాలు కూడా తాగవచ్చు. రోజు మొత్తం శివనామస్మరణ చేస్తూ ఉండాలి. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రం మనసులో జపిస్తూనే ఉండాలి. సాయంత్రం 6 గంటల తర్వాత దేవాలయానికి వెళ్ళి శక్తి కొలది శివునికి అభిషేకం చెయ్యాలి. అయితే ఈ పూజ అనంతరం కొంతమంది ఉపవాసాన్ని విరమించుకుని తరువాత అల్పాహారంగాని పళ్ళుగాని తీసుకుంటారు. కాకపోతే ఇక్కడ చెప్పేదేంటంటే ఆ రోజు మొత్తం ఏం తీసుకోకుండా ఉండి నీరు, ద్రవ్యాలు తీసుకుని మరుసటి రోజు ఉదయం పొద్దున్నే దేవాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకుని, ఒకవేళ అభిషేకం చేయించుకోలేని పక్షంలో శివలింగం మీద ఒక చెంబుడు నీళ్లు పోసినా సరిపోతుంది. శివుడు భోలాశంకరుడు, ఒక చెంబుడు నీళ్లు పోసినా ఎంతో ఉప్పొంగిపోతాడు. సో అందువల్ల శివుడికి అభిషేకం చేసుకుని భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ప్రార్థించి ఉపవాసాన్ని విరమించుకోవటం అనేది చాలా ఉత్తమ మార్గమని చెప్పవచ్చు.
ఈ ఉపవాసం ఎంతో గొప్ప ప్రయోజనాలని ఇస్తుంది, మీకెంతో శుభాన్ని కలగజేస్తుంది, అలాగే శక్తిని ధైర్యాన్ని ఇస్తుంది.
Thank you for watching.
Mallesh Guttikonda Talk Show.